హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గులాబ్ జామ్ చేసుకుందాం. నేను ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను అనమాట. అందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మన చపాతీ పిండి కలిపినట్టు కలపాలన్నమాట. మన చపాతీ పిండి గట్టిగా పిసుకుతాం కదా, అలా కలపకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి దీన్ని. చూడండి, ఒకేసారి ఎక్కువ వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనం ముద్ద అంటే ఉండ అయ్యేలాగా మనం కలుపుకోవాలన్నమాట. నేను ఇందులో కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటున్నాను. కొంతమందికి ఇష్టం లేకపోతే వేసుకోక్కర్లేదు, నెయ్యి వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు. నెయ్యి వేసుకున్నాను అనమాట. అంటే మనం ఉండలు చుట్టేటప్పుడు చేతికి అంటుకోకుండా, అంటే ఆయిల్ అయినా నెయ్యి నెయ్యి అయినా కానీ చేతికి రాసుకొని ఉండలు చుడతారు కదా, అలా నేను ముందే వేసేస్తున్నాను అనమాట. అప్పుడు చేతికి రాసుకోవాల్సిన పని కూడా ఉండదు, కొంచెం మంచిగా ఉంటుంది అనమాట. ఇలా సాఫ్ట్గా కలుపుకొని మనం ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. కొంచెం మనకి పొంగుద్ది అనమాట పిండి. చూడండి, ఇలా ముద్ద మనకి చూస్తే తెలిసిపోతుంది, మన చేతికి తెలుస్తుంది, చూడడానికి కూడా తెలుస్తుంది. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చక్కెర తీసుకుందాం. ఇది అరకిలో చక్కెర, కానీ అరకిలో కంటే ఎక్కువ పడుతుంది దీనికి. అంటే మనకి గులాబ్ జామ్ అనేది కొంచెం మునగాలి కదా పాకంలో, అందుకోసం కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. అరకిలో కొంచెం తక్కువ వచ్చింది కదా, అరకిలో కంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి కాబట్టి ఒక గ్లా రెండు గ్లాసులు తీసుకుంటున్నాను నేను. ఆ రెండు గ్లాసులు కొంచెం వెళ్తుంది కాబట్టి కొంచెం చక్కెర వేసుకుంటున్నాను. రెండు గ్లాసుల చక్కెరకి ఒక గ్లాసున్నర కంటే ఎక్కువ వాటర్ వేసుకుంటున్నాను నేను. మరీ ఎక్కువ వేసుకున్న పర్వాలేదంటే కాదు, కొంచెం బాగా పలచగా వచ్చేస్తుంది పాకం, బాగోదన్నమాట. అంటే ఇలా అయితే ఎక్కువసేపు మనం మరిగించక్కర్లేకుండా సరిపోతుంది. ఇలా స్టవ్ మీద పెట్టిన తర్వాత ఇది కొద్దిసేపు మనం మరిగించాలి. ఒక నాలుగైదు నిమిషాలు మరిగిస్తే మనకు పాకం వచ్చేస్తుంది. ఇలా పంచదార కరిగే వరకు కలుపుకుని మనం ఒకసారి చేతితో టెస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా పొంగేటప్పుడు మన చేతికి ఇలా తీసుకుంటే బంకలాగా అంటుకోవాలి, మరి కొంచెం లైట్గా అంటుకుంటే కొంచెం సేపు మరిగించాలన్నమాట. ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు యాలకుల పొడి వేసుకుందాం. వేసుకున్న తర్వాత స్టవ్ బంద్ చేద్దాం. ఇప్పుడు ఇంకా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, మనం కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చిన్న చిన్న ఉండలాగా మనం ముద్దలు చేసుకోవాలన్నమాట. చూడండి, చేతికి అంటుకుంటుంది అంటే కొంచెం ఆయిల్ అయినా కానీ లేకపోతే నెయ్యి అయినా కానీ రాసుకుని చేతికి ఉండలా చుట్టుకోవాలి. కొంచెం గట్టిగా ప్రెస్ చేసి ఇలా సాఫ్ట్గా మనం ఉండలు చుడితే కనుక చూడండి అలా రౌండ్గా, మరీ పెద్ద సైజు అయితే చేయకూడదు, ఎందుకంటే మధ్యలో ఆయిల్లో వేయించినప్పుడు సరిగా వేగదనమాట. అంటే ఇప్పుడు మనం ఇలా ముద్దలు చేసుకున్న తర్వాత ఆయిల్లో వేయించిన తర్వాత కూడా కొంచెం సైజు పెరుగుద్ది. మళ్ళీ మనం పాకంలో వేసిన తర్వాత కూడా మళ్ళీ ఇంకొంచెం పెరుగుతుంది అనమాట, డబల్ అవుతుంది అనమాట. చూడండి, ఇంత చిన్న చిన్నగా సరిపోతుంది. ఇలా చిన్న చిన్న లడ్డూల్లాగా చుట్టుకోవాలి.
మరి పెద్ద అయితే చేయకూడదు, మనం మీడియం సైజులో చూడండి, ఒక చిన్న గోళీలాగా అంత సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం పిండినంతా మనం ముద్దలా చేసుకోవాలి. మనం ఈ పిండి ముద్దని ఫస్ట్ కలిపి పెట్టుకుంటాం కదా, మనకి చక్కెర పాకం అయ్యేలోపు ముద్ద మంచిగా పొంగుద్ది అనమాట. ఇప్పుడు ముద్ద మొత్తం చేస్తాం కదా, ఇప్పుడు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు అంటే మనకు ఉండ మునిగేలాగా వేసుకోవాలి ఆయిల్. ఇప్పుడు ఈ ఆయిల్తో పాటు కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చు, రెండు కలిపి మనం వేయించుకోవచ్చు. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం గులాబ్ జాములు వేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ని హై ఫ్లేమ్లో మాత్రం ఉంచకూడదు, కొంచెం మీడియంగా తగ్గించుకొని వేయించుకోవాలి. లేకపోతే ఒకేసారి ఎక్కువ సెగ పడితే గులాబ్ జాములు అనేవి మాడిపోతే లోపల ఉడకవు అనమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం మెల్లగా వేయించుకోవాలి. కలిపేటప్పుడు కూడా మొత్తం గరిటతో గబగబా తిప్పేయకూడదు. చూడండి, మెల్లగా వేయించుకోవాలి. చూ మనం ఈ గులాబ్ జాముని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనకి ఏ కలర్ ఉంటుందో తెలుసు కదా అందరికీ, ఆ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలన్నమాట. చూడండి, వేగినాయి. ఇప్పుడు మనం తీసుకుందాం, ఒక జల్లి గరిటె తీసుకొని వీటిని తీసేసుకుందాము. చూడండి, ఇవి తీసుకోవాలి. ఇది కొద్దిగా ఆయిల్ కిందకి దిగే వరకు ఒక నిమిషం అలా ఉంచుకొని ఈలోపు మనం వేరే వేసుకుందాం. ఇంకా మిగతా గులాబ్ జాములు ఉన్నాయి కదా, అన్నీ వేసుకుందాం. మరి వేడి వేడి పాకంలో వేస్తే నాకు అంతగా నచ్చదు, కొంతమంది వేడి వేడి పాకంలో వేస్తారు.
మనం ఉండలు చుట్టుకునే లోపు పాకం కొద్దిగా చల్లారుతుంది, అంటే మరీ చల్లారిపోదు. అలాగే మనం ఈ గులాబ్ జాములు కూడా వేడి వేడి వేసేయకుండా ఒక పది పదిహేను సెకండ్లు అలా ఉంచిన తర్వాత వేస్తే బాగుంటుంది. గులాబ్ జామ్ చేయడం చాలా ఈజీ అనమాట.
చూడండి, ఇవి కూడా కొంచెం మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనం చూసుకోవాలి, ఎక్కువ మంట అంటే ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయింది అనుకో మనం మాడిపోతూ ఉంటాయి. అప్పుడు మనం స్టవ్ని అడ్జస్ట్ చేసుకుని వేయించుకోవాలన్నమాట. గులాబ్ జామ్ అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకు పాకం పట్టేది కొంచెం చూసుకోవాలి, మరీ పల్చగా ఉంటే మాత్రం పాకం బాగోదు, అంత బురబుర అంటుంది అనమాట. గులాబ్ జామ్ అనేది కొంచెం గట్టిగా ఉండదు, మెత్తగా సాఫ్ట్గా అండ్ ఇలా పట్టుకుంటే ఇలా ఇడిపోయేలా అయిపోతుంది. పాకం ఒకటి మంచిగా కుదిరితే ఇదంతా ఈజీయే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే సరిపోద్ది. అంత చాలా ఈజీ ఈ స్వీటు. గులాబ్ జామ్ అంటే కష్టం అని అనుకునే వాళ్ళకి ఒకసారి మీరు ట్రై చేయొచ్చు.
ఎప్పుడు ఫెయిల్ అవ్వలేదు. నేను ఫస్ట్ టైం చేసినప్పుడు కూడా నాకు ఫెయిల్ అవ్వలేదు ఇది చేయడం. ఆ పాకం అనేది ఒక్కొక్కసారి మనకి థిక్గా లేకుండా చాలా పల్చగా ఉంటుంది. అలాంటప్పుడు మీకు పల్చగా అనిపిస్తే కనుక ఇంకొంచెం చక్కెర వేసుకొని తొందరగా అయిపోతుంది. లేదంటే ఇంకొక రెండు మూడు నిమిషాలు మరిగించుకుంటే పాకం మంచిగా సెట్ అయిపోయిద్ది. చూడండి డబల్ అయింది. వేయించుకున్నప్పుడే మనం చేసినప్పుడు ఉండకంటే ఇప్పుడు డబల్ అయింది. ఇప్పుడు ఇది మళ్ళీ పాకంలో వేసినప్పుడు కూడా మళ్ళీ ఇంకా డబల్ అవుతుంది అనమాట. చూడండి పాకంలో వేసేసుకుందాం. ఈ పాకం పట్టే గిన్నె కూడా బాగా ఇరుకుగా ఉన్నదైతే పట్టుకోకూడదు, కొంచెం వెడల్పుగా ఉండేదైతే ఒకదానికొకటి మీద మీద పడకుండా ఉంటే కొంచెం మంచిగా పీల్చుకుంటుంది. మనం తీసుకునేటప్పుడు కూడా విడిపోకుండా ఉంటుంది అనమాట. చూడండి అవన్నీ మీరు చూసుకొని మీరు పట్టుకుంటే అయిపోతుంది. ఇవి కూడా వేగినాయండి, ఇవి కూడా వేసేసుకుందాం. మనం ఒక ప్యాకెట్ తీసుకున్నాం కాబట్టి ముప్పై ఐదు నుండి నలభై ఉండలు అయితే చేసుకోవచ్చు. కొంచెం మరీ పెద్ద సైజు అయితే కొంచెం ఇంకా కొంచెం తక్కువ రావచ్చు, మరీ ఇంకా చిన్నగా చేయకూడదు. ఒక ప్యాకెట్ ఒక నలభై అయితే అయినాయి. పాకం చూడండి అలా ఉండాలి. అప్పుడైతే మనకి ఒకదానికొకటి మీద పడకుండా ఉన్నాయి కదా, అది మళ్ళీ పాకం అంతా పీల్చుకునేసరికి డబుల్ అయిపోతుంది, అప్పుడు సరిపోతుంది అనమాట. ఇప్పుడు కొంచెం ఖాళీ ఉంది కదా, చూడండి ఒక గంటన్నర తర్వాత నేను చూసాను, ఇది ఇలా ఉందన్నమాట. చూడండి ఎంత పెద్ద సైజులో అయిందో, చాలా టేస్టీగా ఉంటుంది. చాలామందికి ఇష్టం ఇది, మాకు కూడా చాలా ఇష్టం గులాబ్ జామ్ అంటే.
gulabjam వేడిగా కంటే కొంచెం చల్లారాలండి, చల్లారితేనే బాగుంటుంది. చల్లారిన తర్వాత మనం తినచ్చు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట.
చూడండి ఎంత బాగుందో, చాలా సాఫ్ట్గా అసలు పగుళ్ళు అనేది రాకుండా వచ్చింది. చూడండి ఒకటి కట్ చేసి చూపిస్తాను నేను మధ్యలో కూడా. చూడండి ఏది కూడా విడిపోకుండా దేనికి దానికి ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది ఇది.
మెత్తని మృదువైన గులాబ్ జామ్, అందరూ మెచ్చే స్వీట్ ఇది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe.